హాయ్ అండి. సంక్రాంతి పండగకి పెద్దలకు మనం స్వయం పాకం ఇస్తాము. అలాగే కనుమ రోజున జంగమయ్యలు వచ్చి మన ఇంటికి మన పెద్ద పెద్దల పేరు చెప్పి వారికి స్వయం పాకం అది ఇస్తాం. మనకు తోచింది ఇస్తే ఇచ్చినప్పుడు వాళ్ళు హస్సరబ సరబ అంటూ పొగుడుతూ ఉంటారండి. వినడానికి చాలా సరదాగా ఉంటుంది. శంఖనాదంతో ముగిస్తారండి. నిజంగా ఒళ్ళు పులకరిస్తుంది అనమాట. అది మీరు కూడా ఇప్పుడు చూడొచ్చు.
మాదేవి శివదేవ మాదేవి ఈవేళ మాదేవి బతికల మనవడు ప్రంగల మనవడు కలిసేడు పిలిచేడు తాతగారు మాదేవి రఘురామగారు మాదేవి కలిసేను తాతయ్య పిలిచేను తాతయ్య ఎత్తుకున్న రుణాన ముద్దాని రుణాన పెంచిన రుణాన రామైన తీరవక కంటార పట్టంగా కలిసేవు మనవడా పిలిచేవు మనవడా ఆ బ్రహ్మ సెలవాయ రమ్మంటూ సెలవాయ ఇల్లుంది జాగ్రత్త ఫలముంది జాగ్రత్త చుట్టాలు ఉన్నారు బంధువులు ఉన్నారు విరోధులు ఉంటారు ఇష్టతులు ఉంటారు చిన్నల్ల పెద్దల్లో గౌరంగ బతకవయ్యా తీర్థములు నా పేరు నిధులు నా పేరు పండగల నా పేరు నా ఈడు వారికి నా జోడు వారికి పండిట్టు మనవడా పలహారాలు పెట్టవయ్యా పెద్దయ్యి ఉంటాను కల్లోకి వస్తాను కష్టాలు చెబుతాను అంటాడు తాతగారు. శివ శివయన్నారా గోవిందయన్నారా తనగుండె మేడల్లో అద్దాల మేడల్లో ఒంటరిగా వచ్చేను ఒంటరిగా వెళ్ళేను పాపములు పోలేదు పుణ్యములు రాలేదు. దేవత సభలోని శనగంగ స్నానములు పెదగంగ స్నానములు గోదావరి స్నానములు గోముచి స్నానములు నట్టేడు సముద్రములు నాగమణి స్నానములు గంగానది స్నానములు యమునా నది స్నానములు కృష్ణానది స్నానములు గౌతమ నది స్నానములు చేసుకుని తాతగారు పాపములు పాలించి పుణ్యములు బంధించి ఒక చేత మద్దుళ్ళు మద్దుళ్ళు తాళములు గంటలు శంకులు గజరాజు మువ్వలు యువభూతి గంధాలు మైలభైన మాపుకొని అశ్చరపశరపంటూ పంచిరథం ఎక్కేము కవిలాసం వెళ్ళేము పూలరథం ఎక్కేము పుంజిలోకం వెళ్ళేము పటిసీమ వీరన్న పర్వతాల మల్లయ్య రాజమండ్రి సోమాలు రాగుతురుమావుళ్ళు పెద్దాపురమరినమ్మ కాండ్రకోట నూకాలు బెజవాడ దుర్గమ్మ అన్నవారు సత్యనారాయణ ఎలిసేరు ఓదలమ్మ నిడదవోలు సత్తమ్మ పాడేరు కొండమ్మ ఊటుపల్లి పోషమ్మ సీలేరు దార్లమ్మ భద్రాచల రాములు బన్శాల సీతమ్మ గంగమ్మ గవరమ్మ ఈరన్న ఈశ్వరులు సింగురు సుభద్రాలు కన్నాడ సత్తమ్మ ఆరాస గోగులమ్మ సిక్కాళ్ళ శివదేవుడు కోటక లింగాలు నూటక జంఘాలు జంఘాలు పొగడాలి లింగములు చదవాలి దోషములు తొలగాలి మోక్షములు కలగాలి. చూశాడు మనవడు తాతగారు మాదేవి నీ పేరు చెప్పేను సంక్రాంతి నెలయందు నెలగంట టైమందు ధనుర్మాసములో కలిసేను పిలిచేను రావయ్య తాతయ్య ఏ దారినొస్తావా, ఏ బాటనొస్తావు, పెట్లోని బట్టలున్నాయి పెట్టెడవరావయ్యో, దండాని వస్త్రములు దండెడవరావయ్యా, నువ్వుండే కోనల్లో మునిపెల్లి వనవల్లో సంపంగి వనవల్లో మారేడు వనవల్లో నేరేడి వనవల్లో నువ్వుండే మేడల్లో అద్దాల మేడల్లో తాతగారమాదేవి పండదుకు పొలమదిగో నీ పేరు చెప్పేను, పండెట్ట పొలం పెట్టా భోంచేసి సెలవయ్యా. బతికల మనవడకే ప్రేంగల మనవడకే ఏమిస్తే ఏముంది, అలివియ్యి బలివియ్యి, కంటికి శ్రూపియ్యి, కాలికి సుఖమియ్యి, ఇజ్జియ్యి బుద్ధియ్యి, గుణమయ్యి మాదేవి. ఆరెల హావులు కోటెల గోవులు పగవార బంధువులు కాలువార చుట్టాలు వచ్చిన గండములు వైదులుగుతుండాలి, ఇంటి గణ విరధోలు పై గణములు పార్థోలు దోషములు తొలగాలి, మోక్షములు కలగాలి, పట్టిందల్ల బంగారం ముట్టిందల్ల ముత్తువై ఈరభద్రులు ఈరకుమారులు పితృదేవతలు అష్టదిక్పాలకులు ఆరు కోటయ్యలు మూడు కోట మునులు ముక్కోటి దేవతలు కూడా ఈ సంవత్సరాన్ని కాపాడాలి. ఎక్కడికి వెళ్ళినా విద్యా బుద్ధి గుణము ధనము కూడా ఇవ్వాలి తాతగారు. మీకు బ్రాహ్మలు ఉన్న పండో పొలం పెట్టి దండం పెట్టుకోవాలి, శుభం జరుగుతుంది అన్నమాట. తాతగారి పేరు చెప్పి పోలించుకున్నావు కాబట్టి అన్నదానం అలాగా చెప్పాను.
తా-
ఇప్పుడు భక్తి ముత్తి అని అదనమాట. డబ్బులు కూడా ఇచ్చేసే.
చేత్తో ఇచ్చి.
ఓం విద్యా బుద్ధి వీరభద్ర వీరకుమారమయ్యే.
ఇలా పెద్దలు పొగుడతారండి. హస్సర్బ సర్బ అంటూ జంగమయ్యలు వచ్చి ఈ విధంగా అయితే పొగుడుతూ ఉంటారు.
ఓం ఇప్పుడు పెట్టు.
మీరు ఇలా ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా?
ఓం వీరభద్రయ్య.
చూస్తే లైక్ చేయండి, చూడకపోతే ఈ వీడియోలో చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.